వాక్య భాగంలోనికి వెళ్దాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వాక్యంలో నుండి మనము చూద్దాం.
అప్పుడు నీవు పిలువగా
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను.
యెహోవా ఉత్తరమిచ్చును. ఉత్తరమిచ్చును. నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడున్న వ్యక్తులలో ఎవరైనా కొత్త బైక్ కొనాలని ప్లానింగ్ చేస్తున్నారా? బైక్ కొనాలని, కారు, బైకా కారా? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. దేవుడు ఎలాంటి బైక్ కొనాలనేది కూడా చూపిస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అది ఆ దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆత్మదేవుడు ఆ కనుల ఎదుట చూపెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ బైక్ దేవుడు మీకు ఇచ్చును గాక. ఇంకా నూతన ఫోర్ వీలర్ వెహికల్ కూడా మీకు ఇచ్చును గాక. దేవునికి స్తోత్రం అండి. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ప్రియ దైవ జనమా, దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను. ఎప్పుడో ఇంతకు ముందుకు దైవజనరాలు ఒక వర్తమానం మన మధ్యలో పంచుకున్నది కొద్ది నిమిషాలు. నూట పంతొమ్మిదవ కీర్తన మొదటి వచనం నుండి ఎనిమిదో వచనం వరకు దేవుని ధర్మశాస్త్రానుసారంగా నడుచుకుంటున్నప్పుడు ఆయన సన్నిధిలో ఆయన ఆజ్ఞల ప్రకారము మన మనస్సు స్థిరపడినప్పుడు నీవు పిలవగా ఇదిగో నేనున్నాను బిడ్డ. హల్లెలూయా. చాలా మందిని ప్రార్థనలు చేస్తున్నాము కానీ జవాబు రావట్లేదు. వాక్యానుసారంగా ప్రవర్తించి వాక్యానుసారంగా జీవిస్తూ ప్రార్థన చేసిన కొన్నిటికి జవాబులు ఆలస్యంగా వస్తూ ఉంటాయి. ఎందుకు అవి ఆలస్యంగా వస్తాయో నేను చెప్పగలను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కొంతమందికి కొన్ని ప్రార్థనలకు వెంబడే జవాబు వస్తుంది. అదే వ్యక్తి మరొక అంశం కొరకు ప్రార్థన చేస్తే ఏడాది ప్రార్థన చేసిన జవాబు రాదు. జవాబు రావట్లేదని దేవుని పైన సనగొద్దు. జవాబు ఎమ్మటే ఇచ్చిందని పక్క వ్యక్తి వైపు చూసి నీ ప్రార్థన దేవుడు వినట్లేదు, నా ప్రార్థన దేవుడు వింటున్నాడని గర్వించొద్దు. ఎందుకు జవాబు ఆలస్యం అవుతున్నది, ఎందుకు జవాబు వెంబడే వస్తున్నది అని చెప్పి బైబిల్లోనూ బయటను చూసినట్లయితే దైవజనమా, ఒక దైవజనుడట ఆయనే నాకు ఒక గృహం కావాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడట. హల్లెలూయా. మరి ఎక్కడ కావాలని చెప్పి ఆలోచన చేస్తే ఒక స్థలాన్ని ఎంచుకున్నాడు. భార్య పిల్లలు వెళ్ళి ఉన్నారు, ఇక్కడ మనం కొనుక్కుందాము, అయితే దీనికి ముందు మనం వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుడు దర్శనం చూయించిన తర్వాతనే ఈ స్థలంలో మనము ఎన్ని డబ్బులైనా మనము పెట్టి స్థలాన్ని కొనుక్కొని మనం ఇల్లు కట్టుకోవాలి, ఎంతకాలం కిరాయి ఇంట్లో ఉంటాము అని చెప్పి భార్య పిల్లలు, పిల్లల్ని స్కూల్కు దోలడము, భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉపవాసాలుండి ప్రార్థన చేయడం ప్రారంభం చేశారు. ఒక ఆరు నెలలు పట్టొచ్చు ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. ఒకవేళ నెల పట్టొచ్చు. మేము ఈ స్థలం కొరకు ప్రార్థన చేసిన మొదటి రోజే జవాబు వచ్చినట్టుగా కొన్ని కుటుంబాలకు తెలుసు. కొన్ని ప్రార్థనలకు చేయగా చేయగా ఇప్పటి వరకు కూడా కొన్నిటికి జవాబు రావట్లేదు, కానీ చేస్తూనే ఉన్నాం, దేవుని పైన సనగలే. అప్పుడు చూసినట్లయితే ప్రియ దైవజనమా, ఆ దైవజనుడు బాధపడుతున్నాడట, కలత పడుతున్నాడట, వేదన పడుతున్నాడట. దేవుని పైన నొచ్చుకొని ఇక నువ్వు నాకు ఇయ్యవు, మా పక్కింటోడు అడుగు తెచ్చినావు, ఎదురింటోడు అడుగు తెచ్చినావు, మొన్నొచ్చిన ప్రార్థనకు రాజుపాలు రాజుపాలు అడుగు తెచ్చినావు, నాకు ఇష్టలేవు నువ్వు అని చెప్పి నొచ్చుకుంటున్నాడట, బాధపడుతున్నాడట. బైబుల్ చదవట్లేదట. ప్రార్థన చేయకపోతే ఆయన ఊరుకోడు కదా, ఆరు నెలలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే ఇక దేవుని ఆత్మ లేవట్టి బలవంతంగా కూర్చుని పెడుతుందట. అట్లా పెడుతుంది. హల్లెలూయా. ఎవరికన్నా అట్లా జరిగిందా? హల్లెలూయా. నేను ప్రార్థన చేయను అని చెప్పినప్పటికీ మరలా మనంతట మనమే మనసు కుదిరిపోయి ప్రార్థనలో కూర్చున్న స్థితులు కొందరికి ఉంటాయి. ఆ హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అప్పుడు అట్లాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయట. నేను చేయొద్దు అనుకుంటున్నాను, చేస్తున్నాను, నేను చేయొద్దు అనుకుంటున్నాను, చేస్తున్నానని పోతున్నాడు, కూర్చున్నాడు, పోతున్నాడు, కూర్చున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, వస్తున్నాడు, ఇక రావట్లేదు, నాకు రాదు, నా ప్రార్థన ఏ నా ప్రార్థన ఏనాడు ఆయనే. వాక్యం అంటుంది, రోమీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి, ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నాయని ఎరుగుదము.
పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నారు జరుగుచున్నదని.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ఏం మేలయ్యా, ఏం మేలు జరుగుతున్నది మా జీవితంలో? ఎంత ప్రార్థించినా జవాబు రావట్లేదు అనుకునే వ్యక్తులు ఇక్కడ లేరా? ఉన్నారా లేరా? హల్లెలూయా, ఉన్నారు. ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదని.
ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదని అనుకునే వ్యక్తులు అనేకులు ఉన్నారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వాక్యానుసారంగా ప్రవర్తించి వాక్యములో ఉన్నది జీవిస్తూ ప్రార్థన జవాబు రాకపోయినను ఒక గడి అనేది ఉంటుంది, ఆ రోజు వస్తుంది. కానీ తిని నిద్రపోయి, తిని నిద్రపోయి, తిని నిద్రపోయి మా ప్రార్థనకు కూడా జవాబు వస్తలేదు అనేటోళ్ళ ప్రార్థనలకు రావు. హల్లెలూయా. వీళ్ళు సిగ్గుపడే రోజు వస్తుంది, జాగ్రత్త. హల్లెలూయా. ఈ వ్యక్తులు ప్రార్థనలు చేస్తున్నారు. అప్పుడు దేవుడు అన్నాడట, బిడ్డ, ఒకరోజు మెల్లనైన స్వరం, మెల్లనైన స్వరంతో మాట్లాడుతున్నాడు. నువ్వు స్థలం కావాలి, స్థలం కావాలి, స్థలం కావాలి అని చెప్పి గత ఆరు నెలలుగా ప్రార్థన చేస్తున్నావు కదా, ప్రతి శనివారం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు. నేను నాకు అక్కడ స్థలం దొరికితే, మంచిగా న్యాయబద్ధమైన రేటు దొరికితే కింద ఇగో గిన్ని డబ్బులు నా సన్నిధికి ఇస్తానని మాట ఇచ్చినావు కదా బిడ్డ, ఈ డబ్బులు తర్వాత ఇద్దువు కానీ ఫస్ట్ నువ్వు కావాలనుకున్న స్థలానికి వెళ్ళి చూడుపో అని చెప్పానట. అప్పుడు ఇక సంతోషంగా వెళ్ళి భార్య దగ్గరికి వెళ్ళి భార్య నుదుటి మీద ముద్దు పెట్టుకొని, పిల్లలను ముద్దు పెట్టుకొని, దేవుడు నాకు జవాబిచ్చిన నా ప్రార్థనకు అని చెప్పి మంచిగా రెడీ అయ్యి ఇక పోతున్నారట భార్య పిల్లలు. హల్లెలూయా. పోయేసరికే అంబులెన్సులు, ఫైర్ ఇంజన్లు లేదా అంబులెన్స్లే బాగా హల్లెలూయా కీ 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 అని కూడా పోతున్నాయట, వస్తున్నాయట, పోతున్నాయట, వస్తున్నాయట. ఆ మార్గానికి అక్కడికి పోతున్నాయి, వస్తున్నాయి. ఏంటయ్యా ఏం జరిగింది? పోయి చూడాలయ్యా, మాకు టైం లేదు నీకు చెప్పేంత. నేను ఎక్కడైతే స్థలం తీసుకోవాలని అనుకున్నాడో ఆ స్థలం అంతా భయంకరమైన వరద తాకిడికి ఆ బిల్డింగ్స్ అన్నీ కూలిపోయి వాళ్ళందరూ భార్య పిల్లలు, స్కూల్కి వెళ్ళిన పిల్లలు స్కూల్లోనే ఉన్నారు. మరి ఆ భర్త భార్యలు ఆ వాటర్లో కొట్టుకుపోయి అనేక ఇండ్లు కూలిపోయి, కొంతమంది బిల్డింగులు వాళ్ళ మీద కూలి చనిపోయి శవాలను తీసుకుని పోతుంటే వస్తుంటే ఇదంతా చూసిన భర్త భార్యలు పిల్లలు గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. నువ్వు సేవిస్తున్న దేవుడు స్వార్థపరుడు కాదు, నువ్వు సేవిస్తున్న దేవుడు మూర్ఖుడు కాదు, నువ్వు సేవిస్తున్న దేవుడు అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడు కాదు ఆయన. నువ్వు అడగగానే మంచేదో చెడేదో తెలియకుండా నీ చేతులు పెట్టడానికి పరిశీలన చేసి పరిశీలన చేసి నీ చేతులు పెట్టే దేవుడు ఆయనే. ఏ ఆశీర్వాదం గురించి నువ్వు అడిగినా ఆశీర్వాదాన్ని దగ్గరికి వచ్చేసరికి వంద సార్లు పరీక్షించి నీ చేతిలో పెడతాడు ఆయనే. అంత గొప్ప దేవుడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహిమపడదాం.
ఆ ప్రాంతం అంతా కొట్టుకొని పోయి అక్కడి ప్రజలు ఏడుస్తుంటే భార్య భర్త, భర్త మీద పడి భార్య, భార్య మీద పడి భర్త, వీళ్ళిద్దరు కలిసి పిల్లల్ని దగ్గర తీసుకొని ఏడుస్తూ ఉన్నారట. హల్లెలూయా. మనము గనక అడిగినప్పుడు దేవుడు, నేను బైబిల్ని చీకొట్టినప్పుడు, దేవుణ్ణి చీకొట్టినప్పుడు నాకు దేవుడు జవాబిస్తే ఇక నీ కర్మ నువ్వు అనుభవించరా, నీ కర్మ నువ్వు అనుభవించరా. హల్లెలూయా. తప్పిపోయిన కుమారునికి దేవుడు లేదా ఒక తండ్రి ఏం చేసిందో తెలుసా? నీ కర్మ నువ్వు అనుభవించరా అని ఇట్లా పడేసిందట ఆస్తి. ఎందుకంటే వానికి ఆస్తిని నిలుపుకునే శక్తి లేదు. హల్లెలూయా. ఇది గ్రహించిన తండ్రి ఇప్పుడే నా కొడుకులకు ఆస్తి పంచిస్తే వాళ్ళు ఆస్తిని మొత్తం ఆగం చేస్తారని తండ్రికి తెలుసు. ఆయన పరలోకపు తండ్రి. హల్లెలూయా. అందుకనే ఆస్తి పంచియక ఆపుతా ఉన్నాడు. మా అయ్యేందుకు ఆపుతాడు, మా అన్నకే ఎక్కువ ఇస్తాడు కావచ్చు, మా తమ్మునికే ఎక్కువ ఇస్తాడు కావచ్చు అని వాళ్ళలో స్వార్థాలు పెరుగుతున్నాయి. ఈయనే అనుకుంటాడు, నా కొడుకు ఇంకా అవగాహన రాలే, ఈ ఆస్తి పంచితే మా పవిత్ర చేతిలో రెండు వేల రూపాయలు లోటు తీసుకుపోయి పెట్టి ఇక నీకు నచ్చింది కొనుక్కోపోమంటే ఏం చేస్తుంది? తీసుకుపోయి దుకాణంలో దాన్ని విలువ తెలియదు. పది రూపాయలు ఇరవై రూపాయలు విలువ తెలుస్తుంది, కానీ రెండు వేల రూపాయలు విలువ తెలుస్తుందా? దుకాణంలో పోయి ఇచ్చి నాకు నాలుగు చాక్లెట్లు, రెండు పాపడాల పొట్లాలు, స్నాక్స్ ఇయ్యి అని చెప్పి అక్కడ వాడు స్వార్థపరుడు అయితే ఇత్తడు ఆ పోమ్మ పోమ్మ అంటే ఆ గింతే కావచ్చు అని ఎగురుకుంటూ వస్తుంది తినుకుంటా. నేను తెచ్చుకున్న డాడీ అంటది. హల్లెలూయా. ఏమంటది? నేను తెచ్చుకున్న డాడీ అంటది. ఇక రెండు వేలు ఖతం మొత్తం కలితే వాడు వంద రూపాయల సామాన్ ఇయ్యాడు. పంతొమ్మిది వందల రూపాయలు చెదిరిపోతాయి. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు కూడా తప్పిపోక మునుపు తండ్రితో సావాసం కలిగి ఉంటున్నప్పుడు తన ప్రార్థనకు జవాబు ఎందుకు ఇయ్యలేదు కొంతకాలము అని అంటే, అతడు చెల్లా చెదరు చేస్తాడు. తొందరపడి తనకు ఆస్తి పంచిస్తే ఆస్తిని ఆగం చేస్తాడని ఇయ్యకపోతే ఒకసారి ఇచ్చే చూసిండు. ఇచ్చి చూస్తే ఆస్తి అంతా తీసుకుని పోయి దూరమాట, ఇక మా తండ్రితో ఎలాంటి సంబంధం లేకుండా నేను బతకాలే, మంచిగా బతకాలే, పేరు తెచ్చుకోవాలి, వాళ్ళకంటే వాళ్ళ తల దన్నినట్టు బతకాలనుకున్నాడట. ఎట్లా? కొంతమందికి గర్ర ఉంటుంది. హల్లెలూయా. వాళ్ళ తల దన్నినట్టు బతకాలని అనుకున్నాడు. కానీ అక్కడికి పోయిన తర్వాత కరువు వచ్చిందట. కరువు రాగానే ఇక ఏం పనులు లేవు. అయ్యా వచ్చే సంవత్సరం మా పంటలు పండుతాయి, మా పంటలలోకి వెళ్ళి వచ్చిన ధాన్యాన్ని లేదా ఇంకా ఆ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు అక్కడ ఉన్న వ్యక్తులు ఉద్దర సామాన్లు అన్ని తీసుకుపోయి అక్కడ ఈ ఆస్తి అంతా తీసుకుపోయి అక్కడ ఒక దుకాణం పెట్టిండట. దుకాణం పెట్టి దుకాణం నడుపుతూ ఉంటే అందరు ఉద్దర తీసుకుపోయారు. ఏడేళ్ళు పోయింది కరువు. ఎవరన్నా ఇస్తారా? ఇక కథ ఈయన ఆస్తి మొత్తం ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత కొంత పేకాటలు, కొంత ఆటలు, ఇది ఇది ఇట్లా పెట్టడం ద్వారా అందరికి ఉద్దరివ్వడము, పేకాట ఆట, ఉద్దరివ్వడం, పేకాట ఆట అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత తినడానికి కూడా భోజనం లేదు. అప్పుడు వెళ్ళి ఎక్కడనైనా పని ఉన్నదా అని చెప్పి చూస్తే ఎక్కడ పని లేదు. హల్లెలూయా. వేరే ప్రాంతానికి వెళ్ళిండు. వేరే ప్రా ప్రాంతంలో కూడా ఎక్కడ పని లేదు, కానీ పందులు కాసేటోని దగ్గరనే పని ఉన్నదట. వాని దగ్గరికి పోయి పందులకు కావాలి, నేను కూడా జీతం ఉంటానంటే వాడు జీతం ఉంచుకున్నాడట. అది కరువు పరిస్థితులు కాబట్టి అతడే బాగా రేటు పెట్టి తౌడు ఆ చిన్న చిన్న నూక తీసుకొచ్చి పందులకు పెడతాడు. చిన్న చిన్న నూక పెడతా ఉంటే ఏం జరిగిందంటే వీని బాగా ఆకలేదు. అప్పటికి వారం అవుతుందో రెండు వారాలు అవుతుందో అన్నం లేక. ఈ పందుల యజమాని పోగానే ఆ పందులు తినే పొట్టు ఆ పందులు తినే పొట్టు బొక్కుతూ ఉన్నాడట. ఎంత దారుణమైన స్థితికి వచ్చిందండి. హల్లెలూయా. ఇక వడ్ర నీ కర్మను అనుభవించంటే ఎంత దారుణమైన స్థితికి వచ్చింది. ఇక్కడ వ్యక్తి చేసిన ప్రార్థన కూడా దేవుడు అప్పుడే జవాబిస్తే అట్లాంటి స్థితి వీరికి కూడా వచ్చు. మరలా తర్వాత నువ్వు దేవునివే అయితే సిలువ పై నుండి దిగిరారాదు అని చెప్పి వాళ్ళు శాస్త్రులు పరిసయ్యులు అన్నట్టుగా, నువ్వు దేవుని అయితే జరగబోయే చరిత్ర నీకు తెలియదా? ఇప్పుడే నువ్వు జవాబిచ్చి నాకు ఇక్కడ ఇల్లు కట్టుకునేటట్టు చేసినావు, వేరే స్థలం చూపెడితే నేను పోదును కదా అని చెప్పి ఈయనే మరలా ఏమవు, హల్లెలూయా, ఈయనే దేవుని మీద సనిగే వ్యక్తి అయి ఉన్నాడు. అందుకనే దేవుడు అతనికి జవాబు ఇయ్యలే. హల్లెలూయా. జవాబు ఇయ్యకుండా ఏం చేసిందట? ఆపిండట. ఆ గుండెలు బాదుకుంటూ ఏడ్చి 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 కన్నీళ్లు దోడ్చుకొని అక్కడ నుండి ఇంటికి పోయి కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఇక అన్నం తిన్నలే. అప్పుడు దేవుడు అంటా ఉన్నాడట, ఒక దర్శనం చూపెడుతున్నాడట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ఈయన మనసంతా ఆ స్థలం మీదనే ఉన్నది. ఏ స్థలం మీద? నాశనం అయిపోయే స్థలం మీదనే ఉన్నది ఈయన మనసంతా. కాబట్టి దేవుడు జవాబు ఇయ్యలే. ఇప్పుడు ఈయనకి ఏదైనా దర్శనం చేయించినా ఈయన దర్శనం ఎక్కడ, ఏ స్థలం గురించి అంటే ఆ స్థలం గురించే వస్తుంది. ఈయన మనసు ఎక్కడికి పోతుంది? అక్కడికే పోతుంది. కాబట్టి ఇప్పుడే ఈయనకు దర్శనం చేయించొద్దు, ఇప్పుడే ఈయనకు నేను తెలియజేయద్దు. ఈయన మనసు నేను ఏది తెలియజేసినా ఈయన మనసు అంతా అక్కడనే ఉన్నది కాబట్టి అక్కడికే పోతుంది అని అప్పుడు అప్పుడు ఇయ్యలేదు. ఇప్పుడు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థనలో దేవుడు ఒక దర్శనం చూపెడుతున్నాడట. ఫలాని స్థలానికి వెళ్ళు, అక్కడ నీ కొరకు ఒక శ్రేష్టమైన స్థలాన్ని సిద్ధపరిచిన బిడ్డ. గట్టిగా చప్పట్లు కొడదాం.
జవాబు వచ్చింది, మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతూ ఉన్నాయట తన ప్రియుల కొరకు. వాక్యానుసారంగా ప్రవర్తించి ప్రార్థన చేసే వ్యక్తుల జీవితాలలో మాత్రమే ఇట్లా జరుగుతుంది. వాక్యానుసారంగా ప్రవర్తించకుండా ప్రార్థన కొద్దిగానే చేసి మాకు ఇది కావాలి అది కావాలని టప్పున జవాబు వచ్చిందంటే వెనక ముందు నువ్వు ఆలోచన చేయాలి బిడ్డ, వెనక ముందు నువ్వు ఆలోచన చేయాలి. ఇది దైవ చిత్తమేనా, దైవ చిత్తము కాదా? హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీ స్వరం వినపడాలి అంటే, దేవుని సన్నిధికి నీ ప్రార్థన వెళ్ళాలి అంటే, నువ్వు గుద్దుకుంటా, తన్నుకుంటా, నువ్వు ముచ్చట పెట్టుకుంటా, నువ్వు సనుక్కుంటా, గునుక్కుంటా, ఎదుటివాని కంట్లో ఉన్న నలుసును లేదా ఎదుటివాని కంట్లో ఉన్న నలుసును తీసేయడం కొరకు నువ్వేదో ప్రయత్నం చేసుకుంటా, పుండకోరు మాటలు, బోకరు మాటలు, అబద్ధపు మాటలు, వ్యభిచారపు మాటలు, ఇచ్చకపు మాటలు, కలహము, కుట్ర, వాదము, మోసము, ఇవన్నీ చేసుకుంటూ మరలా తెల్లని వస్త్రాలు వేసుకొని నువ్వు ప్రార్థన చేస్తే అది పరలోకములో వినపడదట. హల్లెలూయా. ఆయన వినే ప్రార్థన చేయాలి. అపొస్తలుల కార్యం పదిహేనో అధ్యాయంలో నీ ప్రార్థనయు నీ ధర్మ కార్యాలు నా సన్నిధికి చేరినాయి అంటే పరమునకు వినపడినవి. ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఆయన జీవించిందట. తన్నుకుంటా, గుద్దుకుంటా, ఇష్టం వచ్చినట్టు చండాలమైన మాటలు నోటితో వచించకుండా వచించుకుంటా ప్రార్థన చేయలే ఆయన. హల్లెలూయా. అప్పటికప్పుడే బహుమూర్ఖపు మాటలు మాట్లాడతారు. మళ్ళా దేవుని సన్నిధికి వచ్చి భాషలు మాట్లాడుతూ ఉంటారు, భాషలు మాట్లాడుతూ ఉంటారు, ప్రార్థన చేస్తారు. పెద్ద ప్రార్థన వింటడా? వింటడా? వింటడా దైవజనమా? వింటడా? హల్లెలూయా. వినడు ప్రార్థన. ఇట్లాంటి వ్యక్తుల ప్రార్థన వినడు. నిన్న నాలుక గురించి మాట్లాడిండు దేవుడు, మోసకరమైన నాలుక గురించి మాట్లాడిండు దేవుడు నిన్న ఇక్కడ. నాలుక ఎన్ని రకాలుగా మనిషిని చెడగొడుతుంది, చెడగొట్టిన తర్వాత ఎక్కడికి తీసుకెళ్తుంది అనే అంశంలో దేవుడు మాట్లాడి ఉన్నాడు. కొర్నేలి భక్తిని దేవుడు మెచ్చిండు, కొర్నేలి ప్రార్థన దేవుడు విన్నాడు, కొర్నేలి చేసిన మనవి పరమునకు పోయిందట, అక్కడి నుండి వచ్చిందట దేవదూత. హల్లెలూయా. నువ్వు పాపం చేసినా పరలోకం నుండి భూమి మీదకి దేవదూత వచ్చి నిజమా కాదని చెప్పి తెలుసుకున్న తర్వాతనే నీ మీదకి ఉగ్రత దిగి వస్తుంది. నువ్వు పరిశుద్ధంగా జీవించినా నిజమా కాదని చెప్పి దేవదూత వచ్చి తెలుసుకున్న తర్వాతనే నీకు ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. ఇంకా
ఇలాగున నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించుచు స్వస్థత నీకు శీఘ్రముగా లభించును.
ఉమ్. ఉమ్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ఇట్లా చేస్తూ ఉన్నప్పుడు స్వస్థత నీకు శీఘ్రంగా లభించును. ఒక బలహీనత నుండి, ఒక ప్రశ్న నుండి జవాబు నీకు శీఘ్రంగా వస్తుందట. ఇట్లా చేయాలట. ఏలియా ఇలాగనే ప్రార్థన చేసేది. అందుకనే ఏలియా పిలుచుట ముగింపక మునుపే స్పాట్లు వచ్చిందట. అగ్నిని కాలుస్తా ఉంటే బా ఎంత గొప్ప దేవుడు. ఇట్లా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబిస్తూ ఉంటే నీ పక్కింటోళ్ళు, నీ పొరుగింటోళ్ళు, వాళ్ళు వీళ్ళు అనుకుంటా, అబ్బో ఆయన దేవుడు నమ్ముకున్న బిడ్డ కద్దరి మీద ఉంటాడు. హల్లెలూయా. ఎట్లుంటాడట? కద్దరి మీద ఉంటాడు ఆయన. ఆయన కరెక్ట్ అయినా దేవుని బిడ్డ, కరెక్ట్ అయిన దేవుని బిడ్డ కాదని అనేక సార్లు మనం అనిపించుకున్నాం ఇతరులతో. నీ ఎదురుగా అనరు, నీ పక్కకంటారు.
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును.
ఉమ్, ఉమ్,
నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును.
ఉమ్.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. దేవుడే నీ చేయి పట్టుకొని నిత్యముగా నడిపిస్తా ఉంటాడట. ఆయన నీ చేయి పట్టుకొని నడిపిస్తున్నప్పుడు పేతుర్ని అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయంలో పేతుర్ని చేయి పట్టుకొని దేవదూత నడిపిస్తుంటే వాళ్ళ ముందున్న సంఖ్యలు డోర్స్, ఆ యొక్క చెరసాల యొక్క డోర్స్ అట వాటంతట అవే తెరుచుకుంటూ ఉన్నాయట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. వాటంతట అవే తెరుచుకుంటున్నాయట. ఈ విధంగా నువ్వు చేసి నువ్వు దేవుణ్ణి వెతుకుతున్న ఎడల నీవు ఎన్ని కట్ల మధ్యలో మంత్రగాళ్ళు నూట యాభై మంది మంత్రగాళ్ళు వచ్చి నిత్యము నీకు చేతబడి చేసినా కానీ ఆ చేతబడి నీకు తాకదు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఒక ముసలమ్మ అట ఇంటికాడుండి బాగా ప్రార్థన చేస్తున్నదట. సురా ముప్పై మూడున్నర కోట్ల దురాత్మల సమూహము ఆ ముసలమ్మ ప్రార్థనకు భయపడి గజ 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 వణుకుతా ఉందట. చర్చిలో మాత్రం ఒక్కటే దురాత్మ కవర్ చేస్తుందట అందరినీ. ఆవులింపులు పెట్టుడు, నిద్రపుచ్చుడు, లేచిపోవుడు, మంచి ఫోన్ వచ్చుడు, దూపవుడు, టాయిలెట్ పోయే విధంగా చేసుడు, ఇంకా బయట ఏదన్నా పని పెట్టుడు, ఇవన్నీ చేస్తాను. ఒకటే దయ్యం. హల్లెలూయా. ఒకటే దయ్యం ఇన్ని అన్నింటినీ కవర్ చేస్తాను. అక్కడ మాత్రం ముసలమ్మ దగ్గర సురా ముప్పై మూడున్నర కోట్ల దురాత్మలు ఉన్నాయట. ఆమె చేస్తా అంటే ప్రార్థన, వెయ్యి ఫ్యాన్ల గాడిపోతే ఎట్లయితే కొట్టకపోతా అంటే చెట్లు బుట్టలు అవన్నీ ఈ దయ్యాలు అట్లా కొట్టకపోతానట. పోకుండా పోకుండా ఆ చెట్టుకు ఈ చెట్టుకు కవర్లు తాకుతాయి కదా, తాకి ఆగుతాయి కదా, అవి అట్లా ఆగుతానట. ఆగుతా అంటే ఆ ఆగిన దాంట్లో ఒక దయ్యం అంటుందట, ఏందే నువ్వు ఇక్కడ ఈ చెట్టును పట్టుకుని ఆలాడుతావు, చర్చిలు ఎవ్వలేరు, ఒక్కడే ఉన్నాడు, ఇక్కడ ఇంతమంది ఉండి గట్టపోతారు ఏంటంటే, ఓ అమ్మ నీకేమరక, హల్లెలూయా, నీకేమరక ఆ ముసలిదాని గురించి తెలియదు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ ముసలిదాని గురించి నీకు తెలియదు, ఎంత ప్రార్థన పర ఒక్కసారి నువ్వు అక్కడికి. హల్లెలూయా. యవ్వన బిడ్డ ప్రార్థన చేసి పన్నదండి. మూడు దయ్యాలు మరణ దురాత్మ కూడా వచ్చి తల వెంట్రుకలలో ఒక్క ఎంట్రుకను కూడా తీసుకొని పోలేకపోయిందట. గట్టిగా చప్పట్లు కొడదాం. యోబు ఇంటి దగ్గరికి దురాత్మల సైన్యం వచ్చినను యోబు గడప గుమ్మము తొక్కలేకపోయినాయట. ఇక్కడ గడప గుమ్మము తొక్కక పరలోకానికి వెళ్ళి బోకర్ మాటలు అన్నీ చెప్తుందట యోబు గురించి. ఎన్ని బోకర్ మాటలు చెప్పినా, యోబును ఎంత హింసించినా యోబు పిక్క జనకలే. హల్లెలూయా. మన ప్రార్థన ఎట్లుండాలి? నువ్వు పిలవగానే దిగి వస్తాడు సైన్యములకు అధిపతి యెహోవా. నువ్వు కన్నీరు గారవగానే నేనున్న బిడ్డ ఎందుకు బాధపడతావు అని తోడుతా ఉంటాడు. హల్లెలూయా. తల్లు ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం దైవజనమా.